Welcome to City Daily News. Parliament ఎన్నికలలో కేసీఆర్కు మరింత బలం ఇవ్వాలని మాజీ మంత్రివర్యులు, పెద్దపల్లి నియోజకవర్గ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ పేర్కొన్నారు. ఆదివారం లక్షెట్టిపేటలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. కేసీఆర్ బస్సు యాత్ర 3 నుంచి 4 రోజులకు చేరిందని, ఈ బస్సు యాత్రలో ప్రతి గ్రామంలో రైతులు, ప్రజలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని స్వాగతిస్తున్నారని, కేసీఆర్ నాయకత్వం ఉంటేనే తెలంగాణ రాష్ట్రానికి మంచిదని పలువురు పేర్కొంటున్నారని ఆయన తెలిపారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రజల మంచి కోసం పార్లమెంట్లో బీఆర్ఎస్ ఎంపీలు ఉంటే అన్ని పనులు అవుతాయని, అందుకోసం టీఆర్ఎస్ ఎంపీలుగా నిలుచున్న వారిని కారు గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని కార్యకర్తలకు కొప్పుల ఈశ్వర్ పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం దొడ్డిదారిన ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు ఇస్తారని మభ్యపెట్టి ప్రభుత్వం ఏర్పాటు చేసిందని, ఆ ఆరు గ్యారంటీలను ప్రజలకు అందేలా చూస్తామని తెలిపారు. కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికలలో పెద్దపల్లి నియోజకవర్గం నుండి కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించి కేసీఆర్కు మరింత బలాన్ని ప్రజలు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Nadipelli Diwakar Rao, Nadipelli Charitable Trust Chairman Vijit Rao, Luxettipet Municipal Chairman Nalmas Kantaiah, Vice Chairman Podeti Srinivas Goud, DCMS Chairman Tippani Linganna, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ కేతిరెడ్డి శ్రీనివాసరెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్లు చాతరాజు రాజన్న, బోరగంటి శ్రీకాంత్, బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు పాదం శ్రీనివాస్, అలాగే మండల అధ్యక్షుడు చుంచు చిన్నయ్య, కోఆప్షన్ సభ్యుడు నూనె ప్రవీణ్, బీఆర్ఎస్ నాయకులు చాంద్ మరియు ఆయా గ్రామాల సర్పంచులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బస్సు ఎవరిదమ్మా? గవర్నమెంటేనా కాదా? బస్సు పైసలు ఎటు పోతే మళ్ళీ గవర్నమెంట్ కార్పొరేషన్ నుంచి గవర్నమెంటే కదా. అంటే అది ఉద్దర భాగోతం. అంటే ఇలా ప్రభుత్వం డబ్బులు కట్టాల్సిన అవసరం లేకుండా కూడా కేవలం ప్రభుత్వం మీద నమ్మకంతో ఇలా ఫ్రీ బస్ ఆర్టీసీ వ్యవస్థ ఫ్రీగా మనల్ని తీసుకుపోతాంది. ఇలా 4 నెలలు అయితే 4 నెలలకి ఇలా 1400 కోట్లు మరి ఎంతో ఆర్టీసీ వాళ్ళకు డబ్బులు కట్టాలి. అంటే దీన్ని క్రెడిట్ కార్డు గవర్నమెంట్ అంటారు. ఈ క్రెడిట్ కార్డు నడుస్తుంది వ్యవహారం. అంటే ఈ ఎంపీ ఎలక్షన్ల దాకా ఈ క్రెడిట్ కార్డు గవర్నమెంట్ ఈ విధంగా నడుపుకుంటూ పోతారు. ఎంపీ ఎలక్షన్లు అయినాక ఈ క్రెడిట్ కార్డు కూడా బంద్ అవుతుంది. ఎందుకంటే పైసలు కట్టకపోతే మన కార్డు జప్తు అయిపోతుంది. అది అందరికీ తెలిసే మనలకు. ఇంకా మళ్ళీ బ్లాక్ లిస్ట్లో కూడా పెడతారు మళ్ళీ మన. ఇది ఒకటి. రెండోది, కరెంటు కూడా ఈ మధ్య కొంతమందికి 200 యూనిట్లు మాఫ్ అవుతున్నట్టున్నది అక్కడక్కడ.
అయితే ఈ కరెంటు కూడా మళ్ళీ ఎవరిది? అది కూడా గవర్నమెంట్ అనుబంధ సంస్థ. అది కూడా ఇప్పుడు నెల నుంచి 2 నెలల నుంచి ఆ గవర్నమెంట్ కార్డు కూడా నడుస్తుంది. అది కూడా ఎన్ని నెలలు? మనకి ఇప్పుడు ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత వాళ్ళకి డబ్బులు కట్టకపోతే వాళ్ళు కూడా ఇబ్బంది చేస్తారు. మొత్తం మీద రెడీ చేసి వాళ్ళు ఎంపీ ఓట్లల్లో వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ సీట్లు సంపాదించుకోవాలి అనే ఆలోచనతో ఈ 2-3 క్రెడిట్ కార్డు మాత్రం మనకు అమలు చేస్తారు. మరి అదే వాళ్ళు చెప్పిన డెబిట్ కార్డు అంటే నగదు వ్యాపారం ఏమైనా చేస్తాన్రా అది చెప్పండి. ఇది మీరు ప్రజలకి వెళ్ళి అలా మీరు కొందరిని ప్రజలను మనం అడగాలి, ప్రజల దగ్గర మనం చెప్పాలి. ఇలా వచ్చిన అమ్మ చెల్లెలు, అక్క చెల్లెలు, అన్నదమ్ములు అందరూ కూడా నగదు అంటే ఏంటిదమ్మా? పెన్షన్ 2000 4000 చేస్తా అన్నాడు, చేసిండా? అది నగదు. ఎందుకంటే 4000 రూపాయలు నగదు తీయాల్సిందే కదా, క్రెడిట్ కార్డు కాదు, అది నడవది. మన బ్యాంకుల పైసలు ఉంటేనే మన డెబిట్ కార్డు నడిచినట్టు, అది నగదు పైసలు కావాలి, అది లేదు. అదేవిధంగా గృహలక్ష్మిలో 2500 ఒక్కొక్క చెల్లె ఇంట్లో అక్క ఎవరు ఆడపిల్ల 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పి గవర్నమెంట్ వాగ్దానం చేసింది. ఎక్కడన్నా ఇచ్చిండ్లా? ఇత్తనంటాన్రా? ఇస్తాననరు, ఇయ్యలేరు. అది జరిగే పని కాదు. ఎందుకంటే అవి చెప్పిన ఆనాడు మాయ మాటలని వాళ్ళకు కూడా తెలుసు. అధికారంలోకి రావడం కోసం చేసినటువంటి వాగ్దానాలు. అది కూడా నగదే కావాలి. ఇవాళ 2500 ఇస్తారంటే 2500 నగదు ఇచ్చుడే కదా, అది కాడికి కాదు, గవర్నమెంట్ వ్యవస్థ బదలు బదలు పెట్టుకునేది కాదు. అట్లాగే రైతులకు రైతు బంధు ఇవ్వాలి. గతంలో కేసీఆర్ ఎకరానికి 5000 ఇచ్చిండు, వీళ్ళు 7,500 ఇస్తా అన్నారు కావచ్చు. రైతు గురించి నాకు ఎక్కువ తెలియదు, 7,500 ఇస్తా అన్నారు, అది లేదు. మరి ఆనాడు 7,500 కోట్లు, మరి దాదాపు ఎన్ని కోట్ల అది దాదాపు ఆనాడు ఎంపీ మన ఎమ్మెల్యే ఎలక్షన్ల అప్పుడు కేసీఆర్ రైతు బంధు రెడీ పెట్టిండు. రెడీ పెడితే ఆనాడు ఎన్నికల కూడా అని చెప్పి దాన్ని ఆపేసిండు. ఆ డబ్బులను కూడా ఇప్పటి వరకు పూర్తిగా రైతులకు అందరికీ ఖాతాలలో జమ చేయలేదు. అక్కడ ఉన్నటువంటి డబ్బులను కూడా వాటిని కూడా అర్ధ ఎకరము, ఎకరము, 2 ఎకరాలు, లాస్ట్కి ఇప్పుడు 3 ఎకరాల వరకు వచ్చి ఆగిపోయింది. ఏది పోయినా ఎండాకాలం పైసలు, వర్షాకాలం పైసలు కావచ్చు. ఇప్పుడు మళ్ళీ ఎండాకాలమే ఇప్పటి వరకు జాడలేదు.
పథకాలు రావడం, దళిత బంధువు కావచ్చు, లాస్ట్కు రకరకాలుగా మనం ఇంటింటికి. ముఖ్యంగా నేను ఒకసారి చెప్తానా, అసలు నాది టీఆర్ఎస్ కాదు, మాది కాంగ్రెస్ కు IT group మాది. ఏది తెలుగుదేశం. తెలుగుదేశంలో దాదాపు 83 నుంచి 40 సంవత్సరాలు తెలుగుదేశంలో ఉన్నాను నేను. దయచేసి వినండి, ఆనాడు కరెంటు రాదు రాదు అని చంద్రబాబు గారు ఖుల్లా చెప్పిండు. ఇదే ఉరుకు చౌరస్తాలో ఈ వైర్లో ఈ కరెంట్ ఏంటంటే బట్టలు అరుగుతానికి పనికి వస్తుంది కానీ దేనికి పనికి రాదు అన్నాడు. ఆనాడు ఉద్యమం మరి కేసీఆర్ గారు చేయడం, తెలంగాణ రావడం, ఏదో ఇంటికాడ కూర్చుని తెలంగాణ మేము తెచ్చినాం, వాళ్ళు తెచ్చిండ్రు, వీళ్ళు తెచ్చినారు, ఇది శుద్ధ తప్పు. కాకుంటే చంద్రశేఖరరావు గారు మన టీఆర్ఎస్ ప్రభుత్వం రావడం ఎప్పుడైనా ఆయన కూడా ఉంచలే. 4-5 నెలల్లో 24 గంటలు కరెంట్ ఇచ్చింది. ఈ కరెంటు సందర్భంగా రైతులు ఎన్ని విధాలుగా ఎక్కడైతే గోల్పలు కావచ్చు, వారు వాగు కావచ్చు, బావి బావులు కావచ్చు, పంటలు విపరీతమైన పంటలు 24 గంటలు కరెంటు రాత్రి పోయి మోటార్ల దగ్గర పండినటువంటి సందర్భం రైతులు ఆనాడు నిద్రపోయారు. కానీ ఈనాడు ఇంట్లో నిద్రపోయి మోటార్ చార్జ్ అయితే పొలాలు పడినటువంటి సందర్భాలు. ఇకపోతే ధరల విషయం కానీ, ఏ పథకాల గురించి కానీ రైతుకు ఇబ్బంది కాకుండా రైతు బంధు ఎందుకు పనిచేస్తున్నారు? ఇలా అందరికీ రైతులకు చేస్తామని చెప్పి వాగ్దానం చేసిండ్రు. వాళ్ళు చెప్పిన ఆరు విధానంగా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి ఆ రైతులు 30 రకాలు, ఈ రకాలు, ఆ రకాలు చెప్పి మా మిత్రులందరూ చెప్పారు. ఉచిత బస్సే కావచ్చు, ఉచిత కరెంటే కావచ్చు, అన్ని ఉత్తర ఆ సర్కారు ఈ సర్కారు అన్నీ ఒకటే. కాబట్టి ఏ దానికైనా నగదు రూపకంగా ఇచ్చేది ఒక్కరు కూడా ఇవ్వలేదు, మీ అందరికీ తెలుసు.
ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశం గురించి మీ అందరికీ తెలుసు. ఎందుకు సమావేశం ఏర్పాటు చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. రేపు మే 13వ తారీఖు నాడు పార్లమెంటు అంటే ఎంపీ ఎన్నికలు జరగబోతున్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడికి మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గౌరవనీయులు పెద్దలు ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ గారు, మరి అదేవిధంగా మన మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు దివాకర్ రావు గారు వారు ఇక్కడికి విచ్చేస్తున్నారు. మరి ఎన్నికల సందర్భంగా వారి యొక్క సందేశాన్ని మనం అందరం వినాల్సిన అవసరం ఉంది. గత 4 నెలల కింద శాసనసభకు ఎన్నికలు జరిగిన సంగతి మనందరూ తెలుసు. మరి దానికంటే ముందు 9.5-10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి, గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండి, మరి భారతదేశంలోనే ఎవ్వరు చేయని విధంగా మరి కేసీఆర్ గారు చేస్తున్న సంగతి మొత్తం ప్రజలందరూ కూడా గమనించిన విషయం. మరి ఇలాంటి సమయంలో మరి కేసీఆర్ ను ఓడించాలంటే మనం ఎన్ని అబద్ధాలు ఆడాలని ఒక నిర్ణయంతో కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చింది. కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చి కేసీఆర్ చేసిన దానికంటే డబుల్ ప్రతిపాదనలు పెట్టి 6 గ్యారెంటీలు పెట్టి మేము గెలిచేది కాదు, మేము ఎట్లా గెలవ, మాకు ఎవరు ఓట్లేదు, ఎట్లా కేసీఆర్ కే ఎత్తారు, కేసీఆర్ కే పేరుందని చెప్పి వాడు లేనిపోని అబద్ధాలు ఆడి మన తెలంగాణ ప్రజలను మోసం చేసింది.
ప్రజలు కూడా ఆశావహులు, ఎవరైనా ఇస్తా అంటే ఎవరు వద్దనరు. మరి కేసీఆర్ ఇంత మంచిగా చేసిండ్రు, మరి అంతకంటే ఎక్కువ చేసినప్పుడు మరి ఒకసారి చూద్దాం.
ప్రభుత్వం ఏర్పడ్డది. ఒకసారి ఆలోచించండి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నెన్నో వాగ్దానాలు ఇచ్చారు. డిసెంబర్ 9 అన్నారు, మరొక మాట చెప్పారు, మహిళలకు 20 వందలు అన్నారు, పెళ్లి చేస్తే తులం బంగారం అన్నారు, 2 లక్షల రుణమాఫీ అన్నారు, నానా మాటలు చెప్పారు. ఒక్కటి అమలు చేయలేదు. ఒక్కటి అమలు చేయని ఇలా పార్టీ ప్రభుత్వము మళ్ళీ ఎన్నికల ముందు ఇవన్నీ మేము ఇస్తాం, మళ్ళీ ఓటేయాలని కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది. మీ అందరికీ మనం చేయడం జరుగుతుంది. ఆ ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానాలు చేశారో ఏ వాగ్దానం నెరవేర్చని వాళ్లకు గుణపాఠం చెప్పాల్సిన బాధ్యత మీపై ఉంది. మీ ఓట్ల ద్వారానే వాళ్ళ గుణపాఠం చెప్పాలి. ఎందుకు గుణపాఠం చెప్పాలి? మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేదు, ఓట్లు దండుకున్నారు, మళ్ళీ ఓట్ల కోసం వస్తున్నారు. మీకు ఎందుకు ఓట్లేయాలి, మీకు ఓటేస్తే ఏం లాభం జరుగుతుంది అనేది మీరందరూ దయచేసి ఆలోచించుకోవాలి. పొరపాటున మీకు అందరు మనం చేస్తున్నా, పొరపాటున మళ్ళీ ఒకవేళ చేయి గుర్తుగా ఓటేస్తే ఏమనుకుంటారు? చేయి గుర్తు వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ ఏమనుకుంటారు? మేము ఎన్నికల తర్వాత ఏ వాగ్దానం నెరవేర్చకుండా మళ్ళీ మాకు ఓటేశారు, మళ్ళీ చేయి గుర్తుకు ఓటేశారు అనే ఆలోచనతోటి ఏ పథకం కూడా అమలు చేయకుండా, ఏ పథకం అమలు చేయకుండా అలాగే ఉండిపోతారు. వాళ్ళు భయపడాలంటే, కాంగ్రెస్ పార్టీ భయపడాలంటే మీ ఓట్ల ద్వారా కారు గుర్తుకు ఓటేసినట్లయితే వాళ్ళు భయపడతారు. దయచేసి మిమ్మల్ని వేడుకుంటున్నా, ప్రాధేయపడుతున్నా, చేతులు జోడించి అడుగుతున్నా, మీ పవిత్రమైన ఓటు మరి కారు గుర్తుకు ఓటేసి ఈశ్వర్ గారిని గెలిపించాలని మీ అందరినీ మనవి చేయడం జరుగుతుంది.
అన్ని పోయినాయి. ఒక స్విచ్ ఆఫ్ చేస్తే ఎట్లయితే అన్ని బంద్ అవుతాయో అన్ని బంద్ అయిపోయినాయి. నువ్వే మాకు కావాలి, నీ నాయకత్వమే మాకు కావాలని అడుగుతా ఉన్నారు. కానీ అది సాధ్యమవుతుందా? ఓట్లు వేద్దివి, ఓట్లు వేద్దాం అవుతామా? నీ నోట అన్నావు కాబట్టి అయితే సంతోషమే, కానీ 5 ఏళ్ల కోసం ఎలక్షన్ వచ్చినాయి, వేస్తివి, నీళ్లు పోయి అవతల వాడే, మళ్ళా నీళ్లు చెరువులకు వస్తాయా? రావు. అనుభవించాల్సిన పరిస్థితి ఉంటది. అందుకే మనం ఈ వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఇచ్చి తప్పించకపోతామంటే చూస్తూ ఊరుకునేందుకు ఎవరు లేరు. మీ పక్షాన నిలబడడానికి కేసీఆర్ గారి నాయకత్వం కావాలి. ఇగో మీరు ఇప్పుడు ఎవరైతే పార్లమెంట్ లో 17 మంది సభ్యులు ఉన్నారో, ఇలా మన ప్రభుత్వం పోయింది.
ఈ ప్రాంతంలోనైతే ప్రశ్నించే గొంతుకనే లేదు. ఇక ప్రజాప్రతినిధులు ఉంటే వీళ్ళని లెక్క కూడా తీసుకుంటా లేరు. ఇలా పార్లమెంట్ లో మన తరఫున మన బిడ్డడు ఒకడు ఉంటే మన కోసం కొట్లాడతాడు అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం ఒక్కసారి ఆలోచించాలి. అందుకే ఈరోజు కంపల్సరీ ఈ హామీలు అమలు జరగాలన్నా, కేసీఆర్ గారికి మరింత బలం రావాలన్నా, మన పార్టీ తిరిగి అధికారంలోకి మళ్ళీ రావాలన్నా ప్రజలు ఒక్క తీరుగానే ఉన్నారు. మేము పిచ్చి పిచ్చిగా చేస్తే ఊరుకోరు, ఏది పడితే అది చేస్తే నడవది అనేటువంటి పరిస్థితి రావాలంటే ఈ ఎన్నికలలో తప్పకుండా కారు గుర్తు కోటేసి మరింత బలాన్ని చేకూర్చే విధంగా మీరు మరి సహకరించాలని మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా కోరుకుంటూ, నేను కొప్పుల ఈశ్వర్, చాలా మందికి పేరు తెలుసు, కానీ నన్ను ఎవరు చూసినటువంటి వాళ్ళు తక్కువ. ఎందుకంటే నేను మొన్నటిదాకా ధర్మపురిలో ఎమ్మెల్యేగా ఉన్నా, మొన్నటిదాకా మంత్రిగా కూడా ఉన్నా. కానీ నా లైఫ్ స్టైల్, నేను చాలా సాదా సీదా మనిషిని. నేను ఎమ్మెల్యే అయినాడు పొంగిపోలే, మంత్రి అయితే ఇంకా పొంగిపోలే. ఆనాడు గట్టే ప్రజలతో కలిసి ఉన్నా, ఈనాడు కూడా గట్టే ప్రజలతో కలిసి ఉన్నా. సింగరేణి కార్మికునిగా 26 సంవత్సరాలు పనిచేసిన, కష్టం తెలిసిన వాణ్ణి, దుఃఖం తెలిసిన వాణ్ణి, ఆకలి తెలిసిన వాణ్ణి, ప్రజల యొక్క ఆపద తెలిసినటువంటి నాయకుని. కాబట్టి మా తోటి సింగరేణి కార్మికుడు ఉన్నట్టున్నాడు, నాతోటి పనిచేసిన ఆయన, ధన్యవాదాలు. తర్వాత ప్రజా ఉద్యమాలలో ఉన్నాం. ఆనాడు తెలంగాణ రాష్ట్ర ఉద్యమం రాకముందు ఉద్యమాలలో ఉన్నాం, అదేవిధంగా తెలంగాణ వచ్చినాక ఉద్యమంలో ఉన్నాం. సాదాసీదా మనిషిని. ఈ గెలుపు ఏదైతే ఉన్నదో నా ఒక్కని గెలుపు కాదు. కొప్పుల ఈశ్వర్గా నేను ఉండవచ్చు వ్యక్తిగా, కానీ ఈ గెలుపు మనందరి గెలుపు అవుతుంది, మీ గెలుపు అవుతుంది, నా గెలుపు అవుతుంది, బీఆర్ఎస్ పార్టీ గెలుపు అవుతుంది. ఇలా వేధింపులు సాధింపులు జరుగుతున్నాయి. మొన్నటిదాకా మన ప్రభుత్వంలో పనిచేసిన పోలీస్ అధికారులు కావచ్చు, ఇంకా రెవెన్యూ అధికారులు కావచ్చు, ఇలా మన ముఖం దిక్కు కూడా చూస్తున్నారా? వాళ్ళే దెబ్బలు కొడతారు, వాళ్ళే పోయి పొద్దుగాల కంప్లైంట్ ఇస్తారు. దెబ్బలు తిన్నానే పోయి కంప్లైంట్ ఇస్తే ఈ దరఖాస్తు తీసుకునుడు లేదు, వాళ్ళ దరఖాస్తు తీసుకునుడు, ఉల్టా కేసు పెట్టుడు. మరి ఇలా కోర్టుల చుట్టూ, జైళ్ళ చుట్టూ. ధర్మారంలో మాధవరావు అనే పిల్లగాడు ఇవాళ పొద్దున రిలీజ్ అయ్యిండు. ఆయననే కొట్టిన రక్తాలు ఎల్లదాకా. ఆయన చేసిన తప్పేంది అంటే, సోషల్ మీడియాలో 24 గంటల కరెంటు ఆనాడు ఎట్లొచ్చింది, ఈనాడు ఎందుకు వస్తలేదు, రైతు బంధు ఎందుకు పడతలేదు అని ఒక రైతుగా ప్రశ్నించినందుకు మరి బలవంతంగా కేసు కొట్టించి కేసు పెట్టి జైలు పంపారు. ఇదంతా ఆగాలి. ఈ నాయకులందరికీ మరొక ధైర్యం రావాలి. ఇప్పుడు వేదిక మీద ఉన్న మా దివాకరం అన్న కావచ్చు, పెద్ద మనిషి పెద్దలు మా నల్మాస్ కాంతయ్య కావచ్చు, అదేవిధంగా.